సత్యవతి, నేను మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలిని. ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే మా మహిళా మోర్చా టీం కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పదలిచింది ఏంటంటే, 24-25 వార్షిక బడ్జెట్లో మహిళలు, బాలికల సంక్షేమ అభివృద్ధికి 3 లక్షల కోట్లకు పైగా కేటాయించడం జరిగింది. మహిళల అభివృద్ధి కోసం, అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడంతో పాటు దేశ రాష్ట్ర అభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు అనే విశ్వాసంతో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మహిళల పక్షపాతిగా మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. దీంతో పాటు దిగువ మధ్యతరగతి మహిళలు అభ్యున్నతి కోసం 500 కోట్లు డ్రోన్ దీదీలకు కేటాయించారు. మహిళల అభ్యున్నతికి నరేంద్ర మోడీ గారు ఎంతో సహకరించడం, తర్వాత మాకు ఎంతో ప్రోత్సాహకరంగా మహిళలకు నిలవడంతో మేము నరేంద్ర మోడీ గారికి మా మహిళల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ మరియు మహిళా మోర్చా తరపున మేము మీడియా ముందు మా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.